Hallelujah. Hallelujah.
అందరికీ వందనములండి. ఈరోజు ఇరవై రెండో తారీఖు గురువారం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునండి. ఈరోజు వాక్ వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదామండి. చిన్న ప్రార్థన. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. అద్భుతములు చేయవాడు, ఆశ్చర్యకార్యములు చేయవాడు, ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. ఇదిగో నాయన, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనాలు తండ్రి. ఇదిగో క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న విదేశాల్లో ఉన్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో వారిని జ్ఞాపకం చేసుకోండి. మహిమ గల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అలాగే మీ వాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ తండ్రి, చెప్పబడుతున్న వాక్యానుసారంగా ఎంత ఎంతమంది అయితే బ్రతుకుతూ ఉన్నారో వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఆకలితో ఉన్న వారికి ఆహారమును తండ్రి, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, ఆయా బాధలతో నా తండ్రి హాస్పిటల్లో నాయన అనేక ఇబ్బందులు పడుతున్న బిడ్డలకు మీరే ఎవరికొకరు ప్రేరేపించి వారికి సహాయం పంపించమని ఇప్పుడు వాక్యమును నాయన వింటూ ఉండగా ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి వాళ్ళు బలపరిచి స్థిరపరచమని మా కొరకు రాని యేసు క్రీస్తు వారి నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవాది దేవుడి మహాకృప, దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశం. ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఉనికి చాటుకుంటుంది. ఎందుకంటే ఈరోజు మనం ఎలా ఉన్నాము అని అంటే కేవలం ఆయన, అంటే మనం ఎవరినైతే నమ్ముకున్నామో ఈ ప్రపంచాన్ని కలిగించిన ఆ దేవుని యొక్క ప్రేమను బట్టే. అయితే ఒక విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే, ఇది ఇంకా ఒక విషయాన్ని, ఎందుకంటే మనం చాలా ఒక ఉన్నతమైన స్థితిలో నిలబడిన వారిగా దేవుడు మనల్ని కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు. అయితే ఒక విషయాన్ని మీకు నేను తెలియచేయాలనుకుంటున్నాను. ఆ విషయం ఏంటంటే, దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టాలి అనుకుంటున్నాడు. మరొక విషయం ఏంటంటే, మీరు ప్రత్యేకింపబడిన వారు అని కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అసలు మీరు ఎక్కడి వారు, ఎక్కడికి వచ్చారు? పేతురు గారు పత్రిక రాస్తూ మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చారు. అంటే మనం ఎవరిని ఏ ఒక్కరిని విమర్శించడానికి మన దగ్గర హక్కు లేదు. కానీ నీవు మంచిగా బ్రతకాలి, నువ్వు ప్రేమను పంచాలి అన్న ఈ బైబిల్ బోధన తీసుకుని, దేవుడి మాటలు తీసుకుని, నీ కుటుంబాన్ని నువ్వు చక్కబెట్టుకుంటూ, నీ కుటుంబానికి విలువలు నేర్పిస్తూ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి, ఎవరిని మోసం చేయొద్దు, ఎవరి మీద లేనిపోనివి మీరు నిందలు మోపొద్దు అనే ఒక పాఠాన్ని నేర్పిస్తూ, నీ కుటుంబాన్ని నువ్వు ఎలా చక్కగా కట్టుకోవాలి అనే విధానం నేర్పిస్తూ, అందరినీ ఇంక్లూడింగ్ అందరినీ ప్రేమించగలిగే మనస్సును వారికి మనం మనసుగా వారిని మార్చాలి. ఎందుకంటే ఈరోజు ప్రతి దానికి కూడా ఏదో ఒక కోపం. ఫస్ట్ మనిషిలోని ఉండకూడనిది కోపం, మనిషికి ఉండకూడనిది కల్మషం. ఈ వాక్యం వింటున్న ప్రతి సహోదరి సహోదరుడు కూడా, ఎందుకంటే మనం క్రీస్తుని ప్రేమ గురించి మాట్లాడుతూ, ప్రేమ సహిస్తుంది, ప్రేమ దయ చూపుతుంది అని కాన్సెప్ట్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇది మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయంలో ఆ ప్రేమ అనే అంశం మీద మనం తీసుకొస్తూ పౌలు గారు ఏమన్నారో అది మనం ధ్యానిస్తూ, అక్కడ నేను ఎంత గొప్పవాడినైనా, నాకు ఎంత విశ్వాసం ఉన్నా, నేను ఎంత ప్రార్థన చేసినా, ప్రవచనాలు మాట్లాడినా, మనుషుల భాషలు మాట్లాడినా, దేవదూతల భాషలు మాట్లాడినా, అనేక మర్మములు చెప్పిన జ్ఞానవంతుడుగా ఉన్న ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడినే అని పౌలు గారే అక్కడ రాసిన మాటలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఆ కిందకు వచ్చేసరికి ప్రేమ గురించి మాట్లాడుతూ ప్రేమ సహిస్తుంది, ప్రేమ దయ చూపుతుంది అనే వచ్చిన కాడికి వచ్చాము. అయితే ఆ ప్రేమ ఎలా సహిస్తుంది, ఎలా దయ చూపుతుంది అనే అంశం మీద వచ్చినప్పుడు మనం యోసేపు గారి దగ్గరికి వెళ్ళాం. యోసేపు గారు తన సహోదరులను ఎంతో ప్రేమించాడు. కానీ సహోదరులు ఏం చేశారు? చంపడానికి ప్రయత్నం చేశారు, గోతులో పడేశారు. అంటే యోసేపు ప్రేమిస్తున్నాడు, సహోదరులు ద్వేషిస్తున్నారు. అక్కడే కనిపిస్తుంది యోసేపు ప్రేమ ఎంత సహించిందో. ఇంకా దయ చూపుతుంది అన్నాడు కాబట్టి అక్కడ కూడా వెళ్దాము. అది కూడా యోసేపు గారి జీవితంలోనే ఆయన ఎలా దయ చూపించాడు కూడా విషయాలు ఉంటాయి. అయితే ఇప్పుడు ఏ విషయం గురించి మనం మాట్లాడుకుంటున్నాం అంటే, మనిషిలో ఉండకూడనివి అవి ఉండటం వలనే అక్కడ యోసేపు గారిని ఇబ్బంది పెట్టారు వాళ్ళు. ఏంటవి ఒక్కసారి మనిషిలో ఉండకూడదు, పైగా వాక్యం వినేవాళ్ళు ముఖ్యంగా, బైబిల్ ధ్యానించే వారిలో ముఖ్యంగా, క్రీస్తును ధరించుకున్న వారిలో ముఖ్యంగా, యేసుక్రీస్తు ప్రభు వారు ప్రకటించి ప్రకటిస్తున్న వారిలో ముఖ్యంగా ఉండకూడనివి ఏంటి? యాకోబు గారు పత్రిక వస్తుంది కొత్త నిబంధన గ్రంథంలో రెండు వందల పదో పేజీ నెంబర్, యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం అండి. మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదువుతామండి. ఏమని రాయబడిందో యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు ఏం రాయబడింది ఇక్కడ అంటే, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అండర్లైన్ చేసుకోండి. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. Okay, right. తర్వాత ఎంటనన్న మాట ఏంటంటే, అందుచేత అందుచేత మనకి ఏ ఏం కావాలి? దేవుని నీతి కావాలి.
దేవుని రాజ్యం కావాలి, దేవుని రాజ్యంలో మనం ఉండాలి. ఇది మన దృఢమైన సంకల్పం. వేరే ఎవరిని విమర్శించడం కానీ, వేరే ఎవరి గురించి మాట్లాడడం కానీ, మన నోట మాట రావడం కానీ ఇవన్నీ పక్కన పెట్టేయండి. నువ్వు మంచిగా నీ యొక్క నువ్వు నమ్ముకున్న మతంలో ముందుకెళ్ళిపోతే, మార్గంలో ముందుకెళ్ళిపోతే చాలా మంది గౌరవిస్తారు. నువ్వు చెడుగా మాట్లాడకుండా, ద్వేషంతో మాట్లాడకుండా, కల్మషంతో మాట్లాడకుండా, నటించకుండా. ఈరోజు నటనా జీవితాలు ఎక్కువైపోయాయండి. వారి ముందులా, ఆ కెమెరా ముందు ఒకలా, సపరేట్గా మరోలా, అంటే సింగిల్గా ఉన్నప్పుడు మరోలా. ఇది నటనా జీవితం అంటారు. ఇది క్రైస్తవ్యంలో ఎక్కువగా ఉంది. వద్దు, నటనా జీవితం వద్దు. ఒక షద్రక్, మేషక్, అబేద్నెగోలులా బ్రతుకుదాం, దానియేలు గారిలా బ్రతుకుదాం, పౌలు గారిలా బ్రతుకుదాం. చూడండి ఇక్కడ ఏమంటున్నాడంటే, అందుచేత నువ్వు దేవుని రాజ్యానికి చేరాలంటే, అందుచేత ఇరవై ఒకటి, సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించిన వారే ఉండుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత చక్కటి వివరణ ఇక్కడ యాకోబు గారు వివరిస్తున్నారంటేనండి, మన జీవితాన్ని ఒక ఉన్నతమైన ఐలో పెట్టడానికి, మన ఉన్నతమైన లోకంలోనికి వెళ్ళాలి అని అంటే భూమి మీద నువ్వు జీవించవలసిన విధానం ఇది ప్రతి మానవుడికి చాలా అవసరం. అంటే ముఖ్యంగా మనం మాట్లాడుకునేది మన కుటుంబం కొరకు, అంటే మన యొక్క క్రైస్తవ్యం కొరకు. ఎందుకంటే అవతల వాడు ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు అనే హక్కు కానీ అధికారం కానీ మనకు లేదు. కానీ మనం మన కుటుంబంలో మనం ఎంతవరకు దేవునికి ఇష్టంగా బ్రతకగలుగుతున్నాము. ఇక చూడండి, ఈ మాట ప్రతి హృదయాల్లో కూడా నిండిపోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరొకసారి చదువుతారు అందరూ కూడా ఈ యొక్క ఈ మాట అండర్లైన్ చేసుకోండి, జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతి నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి. రెండో మాట ఏమన్నాడంటే, ఆ మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించిన వారై ఉండండి.
నడిపించండి
ఎందుకు ఈరోజు ఈ మాట మీకు తెలియజేశానంటే, రేపు మనం యోసేపు గారు సహించిన ఆయనకున్న ప్రేమను బట్టి సహించాడు.
ఆయన నాయన నడిచిందంటే నడిచిందంటే
ఆయన ఉన్న ప్రేమను బట్టి ఎలా దయ చూపాడో, ప్రేమ దయ చూపుతుంది అన్నాడు పౌలు గారు.
అటువంటి భయాలు లేకుండా
సహించడం ఎంతవరకు కరెక్ట్ అయింది, దయ చూపడం ఎలా దయ చూపాడు అనేది మనం రేపు ఉదయం ఆలోచిద్దాం.
ఆయన
కానీ ఇప్పుడు మనం ఆలోచించవలసిన విషయం, మీకు వాక్యం వినబడుతుంది కదండి, వినబడుతున్న వాక్యాన్ని ఎంతవరకు నువ్వు అవలంబించగలుగుతున్నావు, ఎంతవరకు వాక్యాన్ని నువ్వు తీసుకోగలుగుతున్నావు, ఎంతవరకు వాక్యం నీలో ఫలిస్తుంది.
మాట్లాడుతున్నాయన సహాయం ప్రేమ
నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విషయం చాలా జాగ్రత్తగా మీరు పరిశీలన చేయండి. దేవుని యొక్క సంకల్పం మనలో నెరవేరాలి. అలా నెరవేరడానికి దేవుడు మనకి ఎన్నో అద్భుతమైన మాటలు మనకి సెలవిస్తున్నాడు. ప్రేమ దేవుని వల్ల ఆయన నడిపించే, మనం నడిపించేది ఆయన, మనం బ్రతికించేది ఆయన, మనం పోషించేది ఆయన. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, కాబట్టి ప్రేమ దేవుని వల్ల దేవుని మాట మనల్ని నడిపిస్తుంది,
మీ దేవుని
నడిపించేది దేవుడు. కాబట్టి మీరు మీకు వాక్యం వినపడినప్పుడు మీలో ఉన్న ప్రతీది కూడా తీసేసుకుని ప్రశాంతమైన వాతావరణంలో దేవుని వాక్యాన్ని వినాలనేది చాలా ప్రాముఖ్యం. వింటేనే మీకు ఈ ఒక్క వాక్యం విలువ అర్థమవుతుంది. ఆ అర్థం అవ్వాలంటే మీరు దేవునికి నచ్చినట్టుగా బ్రతకాలి, దేవునికి నచ్చిన పని చేయాలి. అట్రీతిగా మీరు ఉండాలని ఆశిస్తూ నా మాట ముగిస్తున్న. రేపు ప్రేమ ఏ దయ చూపుతుంది, ఎంత గొప్పగా దయ చూపిస్తుందో నేర్చుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతులు స్తోత్రములు తండ్రి.
కుటుంబాన్ని దీవించండి.
నిజమే నాయన, మీరు మాతో మాట్లాడుతున్నారు తండ్రి. ప్రేమ సహిస్తుంది, ప్రేమ దయ చూపుతుంది. నిజమే, అంటే ప్రేమ కలిగి మేమందరూ కూడా ఉండటం దయతో మీరే సహాయం దయచేయమని విన్న ప్రతి మాట దృష్టితో కూడా హృదయమైన పలకను భద్రం చేసుకుని బాకీ ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామం మీ ప్రార్థన మనవి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు కృప, పరిశుద్ధాత్మ నన్ను సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. అలాగే ఒక పాట పాడుకుని మనం దేవుని నామాన్ని మహిమపరుద్దాము.
ఈ ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరు దీవెనతో నడిపించమని ఆయన మరి ప్రతి బిడ్డకు సహాయం మరి ప్రతి వారి ఆర్థిక దీవించండి. మీ ఆశీర్వాదంతో నడిపించండి. ఆయన అలాగే ప్రతి బిడ్డల కుటుంబాన్ని దీవించండి.
నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా. అంధకారమే దారి మూసిన, నిందలే నన్ను కృంగదీసిన, అంధకారమే దారి మూసిన, నిందలే నన్ను కృంగదీసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు.
తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. కష్టాల కొలిమి కాల్చివేసిన, సుఖాలు గుండెను చీల్చివేసిన, కష్టాల కొలిమి కాల్చివేసిన, శోకాలే గుండెను చీల్చివేసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నాకున్న కరిమి కరిగిపోయిన, నాకున్న బలిమి కరిగిపోయిన, నాకున్న కరిమి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి నిన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి నిన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అందరికీ వందనాలండి. దేవుడు నడిపిస్తాడు, తన యొక్క మార్గంలో నడిపిస్తాడు.